అందరికీ నమస్తే అండి జడా శ్రవణ్ కుమార్ నిన్న ప్రెస్ మీట్ పెట్టి చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు ఏదైతే తాడేపల్లిలో ఉన్న వైఎస్ఆర్సిపి పార్టీ ఆఫీస్ ఏదైతే అక్రమంగా నిర్మించారో అది ప్రభుత్వ అధికారులు కూల్ చేయడం జరిగింది దాని గురించి ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి రాష్ట్రం ఏమైనా మీ అబ్బగారిదా మీ అబ్బదా అని మాట్లాడుతున్నారు ఒకసారి చూడండి ఏమైనా మాట్లాడుతున్నాడు వాళ్ళు తప్పు బిల్డింగ్ కట్టుకొని పర్మిషన్ లేకుండా బిల్డింగ్ కట్టుకుంటే వాట్ వాట్ ది ది గవర్నమెంట్ గవర్నమెంట్ సపోజ్ టు డూ రూల్ రూల్ ఆఫ్ ఆఫ్ లా లా అనేది మీ మీకు అడ్వైజ్ చేయాలి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు ఎవరో ఒక ఆయన ఆయన కాలేజీలు ఎప్పుడో మూపించేస్తారని నారాయణ వచ్చి ఒక మినిస్టర్ అయిపోయి సాయంత్రం సాయంత్రానికి మినిస్టర్ నారాయణ మున్సిపల్ శాఖ మంత్రి అనుమతి జగన్ పడగొట్టేస్తారా అంటే అధికారులకి ఒక ఒక నియంత్రణ సుప్రీం కోర్టు హైకోర్టు ఒక ప్రిన్సిపల్ ఆఫ్ లా ఈ రాష్ట్రంలో అంటే మీ మీ కాలేజీ గుర్తించేసారని ఒక అడిగేషన్ ఉంటే మీరు బిల్డింగ్ లో రాష్ట్రం నాకు అర్థం కాదు లేదు ఇప్పుడు వైఎస్ఆర్ సిపి పార్టీ ఏమైనా వాళ్ళ ఆఫీస్ మీ అమ్మగారు జాగీలు కట్టారా మీ అమ్మగారి స్థలంలో అయితే కట్టలేదు కదండి ఎందుకు ఊరికే పెద్ద పెద్ద మాటలు మేము మాట్లాడలేము అలాంటి మాటలు మాట్లాడుతున్నా మేము మాట్లాడలేమా ఇప్పుడు అది మీ అమ్మగారు ఆస్తులో ఉందనుకో మీ అమ్మగారు సంపాదించిన ఆస్తులో ఆ స్థలంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నిర్మించుకున్నారు నిర్మించుకున్నారనుకో ప్రభుత్వం వచ్చి అడ్డగోలుగా కూల్చేసింది అనుకో మీరు ఎలాంటి మాటలు మాటానా పర్లేదు కట్టిందే అక్రమంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన స్థలాన్ని కబ్జా చేసి దాదాపు పదిహేడు ఎకరాలు ఎలాంటి అనుమతులు లేవు అనుమతులు లేవనే కదా అధికారులు కూల్చింది అన్ని అధమ అన్ని అనుమతులు ఉంటే ఎందుకు కూల్చుతారు ఏమి పెద్ద పెద్ద మాటలు కాకపోతే మాట్లాడితే కులంకాడ్ ముందెట్టేస్తారో మనం మాట్లాడే మాటలు చక్కగా మాట్లాడదు ఎవడో మనల్ని విమర్శించడో ముందు మనం నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి కొద్దిగా తగ్గండి కొద్దిగా పెద్ద మాటలు మాట్లాడడం ఇంకా చాలా పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడాడు వీళ్ళతో కలిసి చంద్రబాబు నాయుడు గారు పోరాటం చేశాడంట వీళ్ళతో కలిసి ఈ పన్నుడికి వచ్చిన ఓట్లు ఏంటనుకుంటున్నారో నాలుగు వందల పదిహేడు ఈ పన్నుడు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఈ ఎన్నికల్లో వచ్చిన ఓట్లు నాలుగు వందల పదిహేడు మన యూట్యూబ్లో వీడియోలు చేస్తే పెద్ద పెద్ద నాయకుల అయిపో మనం ఇంకా మాట్లాడుతున్నాం సంచండి లేకపోతే మీకు ప్రజలు ఓట్లు వేసారా ప్రజలు పిచ్చి వాళ్ళు కనపడుతున్నారా లేకపోతే లేకపోతే వాళ్ళు ఆలోచన మీరు ఉన్నప్పుడు పోరాటం పోరాటం మీరు నువ్వే చేశాను ఆయన పోరాటం మొత్తం ఈ ఐదేళ్ల కాలం పాటు పోరాటాలన్నీ నువ్వే చేసావు నువ్వు యూట్యూబ్ ఛానల్కే పరిమితం మేము చాలా సందర్భాల్లో చెప్పాం యూట్యూబ్లో నాలుగు మాటలు మాట్లాడితే నాయకులు అయిపోరు టీవీ ఛానల్స్లో కూర్చున్నావు యూట్యూబ్లో కూర్చుని మనం సొంతంగా ఛానల్ ఓపెన్ చేస్తే పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే నాయకులు అయిపోరు ఆయన ప్రజాక్షేత్రంలో పోరాడాలి ఎప్పుడు పోరా పోరాడేసావు నువ్వు ప్రజాక్షేత్రంలో ఎక్కడ ఎప్పుడు తిరుగు ఎక్కడ తిరుగు ఏ సమస్యమైనా నువ్వు పోరాడేవు అక్కడికి వెళ్ళి గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి నీతో కలిసి పోరాడారంట ఏది మనకు వచ్చే డింగిడింగ్ నాలుగు వందల పదిహేడు ఓట్లకి మనం పెద్ద లీటర్గా ఫీల్ అయిపోతే ఎట్ట అండి ఐదు వందల ఓట్లు కూడా రామ్మని నిలబడితే అప్పుడే ఏడుపు మొదలు పెట్టేసారు అప్పుడే ఇంకా నెల పూర్తిగా నెల రోజులు కూడా కాలా ఇంకా ఇంకా పూర్తిగా నెల రోజులు కూడా అవ్వలేదు అప్పుడు ఏడుపులు మొదలు పెట్టేసారు పైగా పెద్ద పెద్ద ఉబ్బరి మొదటి మాటలు మనకి ఇలాంటి మాటలు మాట్లాడితేనే కాలేదు ఇంకా మాట్లాడుతున్నాడు చూడండి అక్కడ కామెడీ ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ కూల్ చేతనంట అంట ప్రధాదనాన్ని వృధా చేస్తున్నారంట ఆ ఏడుపు కూడా ఎడిపోతాడు అండి మీరు పోరాటం చేసినప్పుడు మాతో కలిసి ప్రతిపక్షాలతో కలిసి మీరు పోరాటం చేసినప్పుడు సొంత డబ్బాగా ఎక్కువ ఈ యూట్యూబ్ ఈ యూట్యూబ్ నాయకులతో ఇదే బాధ వీళ్ళకు వీళ్ళు పెద్ద నాయకులుగా ఫీల్ అయిపోతారు చేసేది ఉండదు సచ్చేది ఉండదు నాకు వీడియోలు తిప్తే కాదా లెక్కేసుకుంటే మేము కూడా నాయకులుగా ఫీల్ అయిపోవాలి ఇంకా అంతేనా ఎందుకంటే నేను ఈ రోజు మాట్లాడితే రేపు ఐదు సంవత్సరాల వరకు మిమ్మల్ని ఏం చేయలేకపోవచ్చు మీకు ప్రభుత్వం అధికారంలోంచి తీసేయలేకపోవచ్చు లేకపోతే భయపెట్టలేకపోవచ్చు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ వచ్చినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విధంగా మీరు ఒకళ్ళ బిల్డింగ్స్ ఒకళ్ళని ప్రజాధనాన్ని కూల్చుకుంటూ వెళ్ళిపోతే అయితే ప్రజల ధనం ఎలా అవుద్దండి ప్రజాధనం ఎలా అవుద్ది అది ఏ విధంగా అవుద్ది మీకైనా మైండ్ ఉండే మాట్లాడుతున్నారా మైండ్ లేకుండా మాట్లాడుతున్నారా బుర్ర ఉన్న పని చేస్తుందా పోయిందా అనుమతులు లేని బిల్లుని ఎలా నిర్మించారు ప్రభుత్వ స్థలంలో అక్రమంగా అనుమతులు లేకుండా మీరు పదిహేడు ఎకరాలకు కబ్జా చేసుకొని ఏ విధంగా నిర్మించారని చెప్పేసి వాళ్ళని అడగడం అనేసి ఏమి పెద్ద పెద్ద మాటలు ఇక్కడ సిగ్గనిపించట్లేదు జడా శ్రవణ్ కుమార్ నీకు అసలు కొంచెం కూడా అనిపించట్లే నువ్వు పెద్ద పెద్ద నాయకుల్లో మాట్లాడుతుంది నాకు అర్థం కాదు ఇంకా ఏదో పెద్ద కొట్టాడు కొట్టాడబ్ గుర్తురా అట్లా ఎలక్షన్ ముందు ఇంకా రిజల్ట్ ఇంకో కొన్ని రోజులు ఉందనుక అంటే ఫలితాలు ఇంకో కొన్ని రోజులు ఉన్నాయి ఏహా ఏ హాటివీకో ఎందుకో ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు ఇంటర్వ్యూకి ఇచ్చి ఏం మాట్లాడతాడంటే ఈ ఎన్నికల్లో ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ముఖ్యమంత్రి ఎవరనేది నేనే డిసైడ్ చేస్తాను ఇచ్చి నా ప్రభావం ఒక డెబ్భై ఎనభై స్థానాల్లో ఉంటుంది కటాకటిగా ఉంటుంది ఖచ్చితంగా చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి నా దగ్గరికి రావాలి ముఖ్యమంత్రి నేనే డిసైడ్ చేస్తాను అన్నాడు నేను అప్పుడు కూడా ఒక వీడియో చేశాను మనం ఎలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడకూడదండి అని రిజల్ట్ రెండు చూసిన తర్వాత నాలుగు పదిహేడు వచ్చి నీ ఫీజులు ఎగిరిపోయి ఉంటాయి తప్పకి బొమ్మ కనబడేసింది అప్పటికి ఇంక బుర్రపోయి ఎలాంటి పిచ్చ మాటలు నేను మళ్ళీ చెప్తున్నా మాట్లాడిన ప్రతిసారి ఏదో ఒక రకంగా వైరల్ అవ్వాలి ఏదో రకంగా మన నోటుదోలతో ఏదో ఒక మాట అనేసి దాన్ని వైరల్ చేయించుకోవాలనో లేదంటే మీడియాలో ఉండాలనో లేదంటే వార్తల్లోకి ఎక్కాలని చెప్పేసి అని మీ బాబుగారి జాగేదా మీ అబ్బా జాగిరా అని మాట్లాడితే మేము కూడా మీ అమ్మగారి స్థలమా మీ అమ్మగారి జాగినా అని మాట్లాడాల్సి వచ్చుద్ది అది బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు తర్వాత అలాగే ఇడితేర్లేండి అది తర్వాత సంగతి తర్వాత అది ముందు మన అదుపులో ఉండి మాట్లాడాలి అధికారులు ఏం పెంచోళ్ళు ఏం కాదు అధికారులు పిచ్చోళ్ళు ఏం కాదు అధికారులకు తెలియదా ఏం చేయాలి ఎలా చేయాలి అని పోలేదు తెలుసు కదా కాబట్టి ఏంటంటే దయచేసి రిక్వెస్ట్ అనుకోండి ఇంకెప్పుడు కూడా పెద్ద పెద్ద మొదటి మాటలు మాట్లాడమా ఇంక లేదు నేను ఇలాగే ఇలాగే మాట్లాడతానంటే మీ ఇష్టం మేము కూడా అలాగే మాట్లాడాల్సి వచ్చింది మనం మనం ఎంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే తిరిగి కౌంటర్ కూడా అంతకంటే పెద్ద పెద్ద మాటలు ఉంటాయి నువ్వు అనేతే నేను అదే పదం అనాలని చెప్పేసి ఏమీ లేదు కొద్దిగా ఓపిక పట్టండి కొద్దిగా తొందరగా ఆపుకోండి కొద్దిగా షుగర్ ఉన్నట్టు కొద్దిగా చూపించుకోండి వెళ్ళి అనవసరమైన ప్రస్తావన అనవసరమైన మాటలు మాట్లాడితే అలాగే మాట్లాడాలా మళ్ళీ కులంకాటి తీసుకురావద్దు నన్ను ఎలా అన్నారో నన్ను ఎలా అన్నారో వీళ్ళందరూ కులాన్ని నాటకం పెట్టుకుని రాజకీయాలు చేసేటోళ్ళే వీళ్ళ నూట కొలది వీళ్ళు మాట్లాడేస్తారు వీళ్ళ స్టో వచ్చింది వీళ్ళు మాట్లాడేస్తారు వీళ్ళు ఏదైనా సమస్య వచ్చిందంటే కులం కాటి తీసుకొచ్చేస్తారు సో ఏదైనా మాట్లాడాలనుకుంటే మీ అంతా మీద స్వతహాగా మాట్లాడండి ఎవడో ఇచ్చిన స్క్రిప్ట్ చదివే మాకండి అమ్ముడు పోకండి మనం చేసిన పోరాటాలు అందరికీ తెలిసినవి నువ్వు అంత పెద్ద పోరాటం చేస్తే మనకు వచ్చిన ఓట్లు ఎన్ని అవి చూసుకోవాలి కదా ఒకసారి నేను మళ్ళీ చెప్తున్నా జడాది రవణ్ కుమార్ గారు కొద్దిగా నోడుకోలు తగ్గించుకుంటే మంచి బ్రహ్మాండంగా ఉంటుంది నువ్వు అంత పెద్ద నాయకుడు ఏం కాదు ఆ లెక్క అయితే యూట్యూబ్లో మాట్లాడే వాళ్ళందరూ నాయకులైతే మేము కూడా నాయకులమే అయిపోవాలి ఇంకా కదా ప్రతి ఒక్కరికి ఇది ఒక అలవాటు అయిపోయింది బొమ్మలాటమాట వాళ్ళందరికీ కూడా కొద్దిగా ఉళ్ళి దగ్గర పెట్టుకుని ఉండండి